నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు చిన్నకాశీరేవు బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కూలిపోయిన చిన్నకాశీరేవు గడ్డర్ బ్రిడ్జిని నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో పునర్నిర్మించడానికి నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చిన్నకాశీరేవులో సుమారు ముప్పైకి పైగా వివిధ దేవతామూర్తుల ఆలయాలు ఉన్నాయని, ఇక్కడకు వెళ్లే భక్తుల సౌకర్యార్థం కైలాస భూమికి వెళ్లడానికి అనువుగా వంతెన నిర్మాణాన్ని చేపడుతున్నట్లు తెలిపారు. నిడదవోలు మున్సిపాలిటీ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ వంతెనకు నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు కృషితో శంకుస్థాపన చేయడంతో బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయి. ఈ కార్యక్రమంలో నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడుతో పాటు నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ, వైస్ చైర్మన్లు గంగుల వెంకటలక్ష్మి, యలగాడ బాలరాజు, ఐదో ward councillor Kothapalli Supriya, municipal commissioner Rambhupal Reddy మరియు పట్టణ కౌన్సిలర్లు, వైకాపా నాయకులు, కార్యకర్తలు, పట్టణ ప్రజలు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అనుకున్నాను సార్.
చూస్తారు ఆగండి, అరగంట నిల్చుంటారు మీకోసం కావాలి.
అలా కాదు, ఆ పట్టుకున్నప్పుడు ఒకసారి కదా.
ఒకసారి ఆగండి ప్రతాపన్న, ఒకసారి
జై జగన్, జై జగన్, జై జగన్. ఎమ్మెల్యే శ్రీనివాసరావు నాయకత్వం, మన ఎమ్మెల్యే శ్రీనివాసరావు నాయకత్వం.
సార్ ఇంకొంచెం ఒకసారి చూడండి సార్, ఇలాగ
బాగున్నా అక్కడికి.
ముందే చేస్తాం మనకన్నా ముందు జాగ్రత్తగా.
మన మనకంటే బాగా.
ఓకే.
ఈరోజు నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు టౌన్లో ఇక్కడ ఒక కొత్త బ్రిడ్జ్కి వర్క్ స్టార్ట్ చేయటం కోసం శంకుస్థాపన చేయటం జరిగింది. ఇది నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలతో బ్రిడ్జ్ నిర్మాణం చేయబోతున్నాం. ఇది మనకి ఈ కాలువకి అటు నుండి ఇటు రావటానికి ఏదైతే చిన్నకాశీ రేవు ఉందో, చిన్నకాశీ రేవు మరి ఆలయాలకి గుళ్ళన్నింటికి కూడా ఉపయోగపడేటట్టు ఇక్కడ పెద్ద బ్రిడ్జ్ కూడా మరి సోమేశ్వరగూడెం సైడ్ నుండి నిడదవోలు టౌన్ సైడ్ రావటానికి మనకి కాలువకి అక్రాస్గా మనం ఇక్కడ బ్రిడ్జ్ నిర్మించడం జరుగుతూ ఉంది. మరి ఈ బ్రిడ్జ్ గురించి గతంలో అందరికీ తెలుసు. ఈ బ్రిడ్జ్ నిర్ ఇప్పుడు కొత్తగా కట్టాల్సి వస్తుంది. ఎందుకు చేతంటే ఇక్కడ గతంలో ఒక గటర్ బ్రిడ్జ్ ఉండేది, ఐరన్ బ్రిడ్జు. అది తెలుగుదేశం ప్రభుత్వంలో దాన్ని రిపేర్ నిమిత్తం అని తొంభై లక్షలు ఖర్చు పెట్టి ఏదైతే బ్రిడ్జ్ చక్కగా ఉండేదో ఒక యాభై సంవత్సరాలు ఉన్న బ్రిడ్జ్ని రిపేర్ పేరు మీద తొంభై లక్షలు ఖర్చు పెట్టి ఆ తొంభై లక్షల్లో మరి ఎంత ఫ్రాడ్ జరిగిందో, ఎంత అవినీతి జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అది ప్రారంభించకుండా ముందే అది ఏదైతే పువ్వుల దండలు కట్టారో ఆ పువ్వుల దండలో ఆరిపోకుండా ముందే ఆ బ్రిడ్జ్ కూలిపోవటం జరిగింది. అంటే వాళ్ళు చేసిన పని గురించి, ఆ నాణ్యత గురించి, వాళ్ళు చేసిన అవినీతి గురించి ఆ ఒక్క విషయంలో మనకి పూర్తిగా అర్థం అవుతుంది. గత ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ప్రతి పనిలో కూడా ఎంత అవినీతిలో కూలిపోయారు. మరి మనం కోవిడ్ టైంలో ఇది ప్రపోజ్ చేయటం జరిగింది. కరోనా టైంలో నిధులు కొరత వల్ల కొద్దిగా లేట్ అయింది లేట్ అయింది ఇప్పుడు మళ్ళీ కూడా దీనికి శాంక్షన్ తీసుకొచ్చి మరి డిజైన్స్ పూర్తి చేసి ఈరోజు మళ్ళీ కూడా ఈరోజు శంకుస్థాపన చేసి పనులు కూడా త్వరలోనే స్టార్ట్ అవుతూ ఉంటాయి. మరి ఈ బ్రిడ్జు ఇటు చిన్నకాశీరేవుకి ఏదైతే ఆలయాలకు ఉన్నాయో అన్నింటికి ఉపయోగపడుద్ది. అదేవిధంగా మనకి బ్యాక్ సైడు మరి శ్మశాన వాటిక ఉంది, హిందూ శ్మశాన వాటిక, కైలాస్ భూమి, వాటికి కూడా మరి దానికి కూడా ఉపయోగపడేటట్టు, అందరికీ ఉపయోగపడేటట్టు, టౌన్ ప్రజలకి అదేవిధంగా మండల ప్రజలందరికీ కూడా ఉపయోగపడేటట్టు. ఎందుకంటే ఈ చిన్నకాశీ రేవు అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, గుళ్ళల్లో పెళ్ళిళ్ళు కూడా అవుతూ ఉంటాయి, పెద్ద ఎత్తున సంఖ్య రావటం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ రైల్వే గేట్ ఏదైతే ఇంతవరకు ఓపెన్ ఉండేదో ఆ గోడలన్నీ కూడా క్లోజ్ చేయటం వల్ల మరి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వెంటనే దీని పనులు స్టార్ట్ చేసి పూర్తి చేయటం జరుగుతుంది.